ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, జగన్ టైంలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ సీఎం జగన్ ఉన్న టైంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై భారీ షాక్, విజిలెన్స్ చెకింగ్ అయితే కనుక చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత వైసీపీ ప్రభుత్వంలో జగనన్న కాలనీల పేరుతో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అయితే కనుక ఆరోపిస్తోంది. ఇదే సమయంలో పేదల ఇళ్ల నిర్మాణం పేరుతో జరిగిన స్కామ్పై పూర్తి సమాచారం బయటకు లాగడానికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే విజిలెన్స్ అధికారులు విశాఖలోని ఆప్షన్ 3 కింద చేపట్టిన ఇళ్ల నిర్మాణ అక్రమాలపై విచారణకైతే ఆదేశించడం జరిగింది. ఇక గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నాయకుల అండదండలతో కొందరు కాంట్రాక్టర్లు పేదలకు ఇళ్లు నిర్మిస్తామని ప్రభుత్వం నుండి కాంట్రాక్ట్ తీసుకున్నారు. పలు సంస్థలు పేదల కోసం చేపట్టిన ఇళ్ల నిర్మాణాలపై చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న చిన్న చితకా కాంట్రాక్టు సంస్థలకు పేదలకు ఇల్లు నిర్మించే పనులు అప్పగించారని ఆరోపణలు అయితే ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు ఇళ్ల నిర్మాణం పేరుతో ప్రభుత్వ నిధులను భారీ మొత్తంలో దుర్వినియోగం చేశారని, వీటి కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భారీ నష్టం జరిగిందని ఆరోపిస్తూ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఒక వ్యక్తి ఫ్యామిలీకి చెందిన 3 కంపెనీలు 69,000కు పైగా గృహాలు నిర్మిస్తున్నాయి. అంటే ఒక వ్యక్తికి కుటుంబానికి చెందిన 3 కంపెనీల పేరుతో 69,000కు పైగా ఇల్లు అయితే కనుక కడుతున్నారు. ఈ కంపెనీల పేరుకు మాత్రమే 3 కంపెనీలైనా అది ఒకే వ్యక్తికి సంబంధించిన కంపెనీలని, ఒకే వ్యక్తి కుటుంబ సభ్యులు, బంధువుల పేర్లతో ఈ కంపెనీలు ఏర్పాటు చేశారని విజిలెన్స్ విచారణ అధికారంలో వెలుగు చూసింది. విశాఖ జిల్లాలోని సుమారు 34,000 ఇళ్ల నిర్మాణం చేపట్టింది. విశాఖ జిల్లాలోనే ఎక్కువగా ఈ సంస్థ పేదలకు ఇల్లు నిర్మిస్తామని కాంట్రాక్ట్ తీసుకున్నారని వెలుగు చూసింది. వైసీపీ ప్రభుత్వంలో అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో ఈ కంపెనీలకు పుష్కలంగా నిధులు విడుదలయ్యాయని, ఆ నిధులకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, ఇళ్ల నిర్మాణం ఎంతవరకు వచ్చిందంటూ విజిలెన్స్ అధికారులు ఇప్పుడు విచారణ చేస్తున్నారు. పేదల ఇళ్ల నిర్మాణం పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తీవ్ర నష్టం జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. ఇల్లు నిర్మిస్తామని చెప్పి ఇసుక, సిమెంటు, కాంక్రీటు, ఐరన్ ఇలా చాలా సరుకులన్నీ బయట అమ్మేశారని విజిలెన్స్ అధికారుల విచారణలోకి అయితే వెలుగులోకి వచ్చింది. మరి ఇప్పుడు దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.